ఈరోజే పుష్యమాసం శనివారం. శనీశ్వరుడికి పరమ ప్రీతికరమైన రోజు. విష్ణువుకు మార్గశిరమంటే ఎంతో ఇష్టం, మహాశివుడికి కార్తీక మాసమంటే ఎంతో ఇష్టం. అదేవిధంగా శనీశ్వరుడికి పరమ ప్రీతికరమైన మాసం పుష్యమాసం. ఎందుకంటే ఆయన జన్మ నక్షత్రం పుష్యమి. అందున శనివారం రోజు శనీశ్వరుణ్ణి పూజిస్తే శని బాధలు తొలగిపోతాయి. శనీశ్వరుణ్ణి ఈ నెలంతా పూజించి ప్రత్యేకంగా శనివారం రోజు ఆయన్ని పూజిస్తే శని ప్రసన్నుడై శుభాలు కలిగిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. మరి ఎంతో విశేషమైన పవిత్రమైన ఈ పుష్యమాసం శనివారం రోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల దరిద్రం తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. శని బాధలు, శని దోషాలు తొలగిపోతాయి. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం. ఎల్లకాలం పరిస్థితులన్నీ అనుకూలంగా ఉంటే జీవితంలో మజా ఏముంటుంది? మధ్య మధ్యలో కష్టాలు వస్తుంటేనే జీవితపు విలువ తెలుస్తుంది. ఎప్పుడూ సత్కారాలే ఉంటే మదానికి హద్దేముంటుంది? అప్పుడప్పుడు అవమానం ఎదురుపడితే అహంకారం దిగిపోతుంది. అలా మనిషికి అప్పుడప్పుడు మొట్టి కాయలు వేస్తూ అతని నడవడిని సరిదిద్దే దైవమే శనీశ్వరుడు. జీవులు ప్రాణాలతో ఉన్నప్పుడు వారి పాపాలకు తగిన ప్రాయశ్చిత్తాన్ని కలిగించేవాడు శని భగవానుడు. సూర్య భగవానుడికి ఆయన సతి ఛాయాదేవికి కలిగిన సంతానమే శనిదేవుడు. అందుకే ఆయన్ని సూర్యపుత్రుడు అని, ఛాయాసుతుడు అని పిలుస్తారు. ఈ శనిగ్రహం ఒక్కో రాశిలోనూ దాదాపు రెండున్నర సంవత్సరాల పాటు సంచరిస్తూ పన్నెండు రాసుల్ని చుట్టుముట్టడానికి దాదాపు ముప్పై సంవత్సరాలు పడుతుంది. ఇంత నిదానంగా సంచరిస్తాడు కాబట్టే ఈయనకు మందగమనుడు అనే పేరు కూడా వచ్చింది. రాశిచక్రంలో ఆయన ఉండే స్థానాన్ని బట్టి ఫలితాలు కూడా వేర్వేరు విధాలుగా ఉంటాయి. అందుకే జాతకరీత్యా శని ప్రభావం అధికంగా ఉన్నప్పుడు వీలైనంత తక్కువ శ్రమతో ఆ ప్రభావాన్ని కలిగించమంటూ భక్తులు శనీశ్వరుణ్ణి వేడుకుంటారు. త్రయోదశి తిథి నాడు వచ్చే శనివారం నాడు శనీశ్వరుని కొలుచుకుంటే మరింత త్వరగా కరుణిస్తాడన్న నమ్మకము ఉంది. ఇంతకీ ఈ శని త్రయోదశి అంటే శని భగవానుడికి, విష్ణుమూర్తికి, అలాగే మహాశివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు.
ఒకానొక సందర్భంలో కైలాసాన్ని చేరుకున్న నారదుడు శివుని ముందు శని భగవానుడి గురించి పొగడ్డం మొదలుపెట్టాడట. ఎంతటి వారైనా సరే ఆ శని ప్రభావం నుంచి తప్పించుకోలేరంటూ చెప్పసాగాడట. ఆ మాటలు విన్నా శివుడికి ఒళ్ళు మండిపోయింది. అప్పుడు శివుడు ఇలా పలికాడు, నారదా, శని ప్రభావం ఎవరి మీద ఉన్నా లేకున్నా నా మీద మాత్రం పనిచేయదు అంటూ హుంకరించాడు మహాశివుడు. నారదుడు యథాప్రకారం ఆ మాటలను శనిదేవుడి వద్దకు మోసుకు వెళ్ళాడు. అప్పుడు శనిదేవుడు ఇలా పలికాడు, నారదా, నా ప్రభావం నుంచి తప్పించుకోవడం ఎవరి తరమూ కాదు. ఇది సృష్టి ధర్మం అంటూ కోపగించిన శని భగవానుడు శివుణ్ణి పలానా సమయంలో పట్టి పీడించి తీరతానంటూ శపథం చేశాడు. శని శపథం గురించి విన్నా శివుడికి ఏం చెయ్యాలో పాలుపోలేదు. ఆ శని మాటలు నెరవేరితే తన ప్రతిష్ఠకి భంగం కదా అనుకున్నాడు మహాశివుడు. అందుకే శని చెప్పిన సమయానికి అతని కంటపడకుండా ఉండేందుకు భూలోకంలోని ఒక చెట్టు తొరల్లో దాక్కున్నాడు. మర్నాడు కైలాసంలో ఉన్న శివుని చెంతకు శని భగవానుడు చేరుకున్నాడు. వినమ్రంగా తన ఎదుట నిలిచిన శనిని చూసి, నన్ను పట్టి పీడిస్తానన్నా నీ శపథం ఏమైంది అంటూ పరిహసించాడు పరమేశ్వరుడు. దానికి శని, ప్రభూ, ఈ ముల్లోకాలకు లయకారకుడవైన నువ్వు పోయి పోయి ఆ చెట్టు తొర్రలో దాక్కున్నావే, అది నా ప్రభావం కాదా? దీన్ని శని పట్టడం అనరా అన్నాడు చిరునవ్వుతో. శనిదేవుని మాటలు శివునికి విషయం అర్థమైంది. ఈ రోజు నుంచి శని త్రయోదశి నాడు ఎవరైతే నిన్ను అర్చిస్తారో వారు నీ అనుగ్రహంతో పాటుగా నా అభయానికి కూడా పాత్రులవుతారు. ఇక నుంచి నువ్వు శనీశ్వరుడు అన్న పేరుతో కూడా వెలుగొందుతావు అంటూ శనిని ఆశీర్వదించాడు పరమశివుడు. అప్పట్నుండి త్రయోదశి నాడు వచ్చే శనివారం రోజున భక్తులు నువ్వుల నూనెతో శనీశ్వరుని అభిషేకించి తమని చూసి చూడనట్లుగా సాగిపోమ్మని వేడుకుంటున్నారు. కలిదోషం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. ఆ దోషం మహామహులనే రాజులనే నాశనం చేసింది. మనకున్న కలిదోషాలు తొలగిపోవాలి అంటే ఈ కథను ఒక్కసారైనా వినండి. ఈ నలోపాఖ్యానం విన్నవారికి, వినిపించిన వారికి కూడా ఆయురారోగ్య ధన సంపత్తులు కలుగుతాయి. ఆ కథే నల దమయంతుల కథ. ఒకరోజు బృహదశ్వుడు అనే ముని పాండవుల వద్దకు వచ్చాడు.
ధర్మరాజు ఆ మునికి అతిథి సత్కార్యాలు కావించి కౌరవుల వల్ల తాము పడుతున్న బాధలు అన్నీ వివరించి, మహాత్మా, రాజ్యాన్ని నివాసాన్ని పోగొట్టుకుని మాలాగా అడవిలో కష్టాలు పడుతున్నవారు ఎవరైనా ఉన్నారా? ఉంటే చెప్పండి అని మునిని అడిగాడు పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు. అందుకు బృహదశ్వుడు, ధర్మరాజా, నీవు కష్టాలు పడుతూ అడవుల్లో ఉన్నా నీ వెంట నీ అన్నాదమ్ముళ్ళు, నీ భార్య, నీ హితం కోరే విప్రులు నీ వెంటే ఉన్నారు. పూర్వం నలుడు అనే మహారాజు నీలాగే జూదంలో సర్వము కోల్పోయి పుష్కరునికి రాజ్యాన్ని అప్పగించి భార్యా సమేతుడై ఒంటరిగా అరణ్యాలకు వెళ్ళాడు అని తెలియజేశాడు మహర్షి. అది విని ధర్మరాజు, మహాత్మా, నాకు నలుని కథ వివరించండి అని అడిగాడు. అప్పుడు బృహదశ్వుడు ధర్మరాజుకు ఇలా వివరించసాగాడు. పూర్వం నిషధ దేశాన్ని వీరసేనుడి కుమారుడైన నలుడు పరిపాలిస్తున్నాడు. తన పరాక్రమంతో ఎన్నో దేశాలను జయించి ప్రజారంజకంగా పరిపాలిస్తున్నాడు నలుడు. అతనికి జూదమంటే ఎక్కువ ప్రీతి. ఆ కాలంలో విదర్భ దేశాన్ని భీముడు అనే రాజు పరిపాలిస్తున్నాడు. చాలా కాలం అతనికి సంతానం లేదు. అతనికి దమనుడు అనే ముని ఇచ్చిన వరం వల్ల దమయంతి అనే కూతురు, దముడు, దమనుడు, దాంతుడు అనే కుమారులు కలిగారు. దమయంతి సౌందర్య రాశి, గుణవంతురాలు. దమయంతి నలుని గుణగణాలు గురించి విన్నది. నలుడు దమయంతి గురించి, ఆమె సౌందర్యం గురించి విన్నాడు. ఇరువురి నడుమ ప్రేమ అంకురించింది. ఒకరోజు నలుడు ఉద్యానవనంలో ఉండగా హంసల గుంపు వచ్చి అక్కడ వాలింది. ఆ హంసలను చూసి ముచ్చటపడి నలుడు వాటిలో ఒకదానిని పట్టుకున్నాడు. మిగిలిన హంసలు తోటి హంసను విడిచి వెళ్ళలేక ఆకాశంలో తిరుగుతున్నాయి. నలునితో అతని చేతిలోని హంస మానవ భాషలో ఇలా పలికింది. ఓ మహారాజా, నీవు దమయంతిని ప్రేమిస్తున్నావు. నేను దమయంతి వద్దకు వెళ్ళి నీ గురించి, నీ అందచందాల గురించి, గుణగణాల గురించి చెప్పి నీ మీద అనురాగం కలిగేలా చేస్తాను అని పలికింది హంస. ఆ హంస పలుకులు విని నలుడు ఆనందపడి దానిని విడిచిపెట్టాడు. ఇచ్చిన మాట ప్రకారం ఆ హంస విదర్భదేశానికి ఎగిరిపోయింది. అంతఃపురం ముందు విహరిస్తున్న హంసను చూసి దమయంతి ముచ్చటపడింది. చెలికత్తెల సాయంతో దమయంతి ఆ హంసను పట్టుకుంది. ఆ హంస దమయంతితో, దమయంతి, నేను నీ హృదయేశ్వరుడైన నలుని వద్ద నుండి వచ్చాను. నలుడు సౌందర్యవతుడు, సంపన్నుడు, సద్గుణవంతుడు. నీవు సౌందర్యంలో గుణంలో అతనికి తగిన దానివి. అతనికి భార్యవైతేనే నీకు రాణింపు అని పలికింది హంస.
అప్పుడు దమయంతి, ఓ హంస, నలుని గురించి నాకు ఎలా చెప్పావో అలాగే నలునికి నా గురించి చెప్పు అంది. అప్పుడు ఆ హంస అలాగే చేసింది. ఇలా ఇరువురికి ఒకరిపై ఒకరికి అనురాగం అధికమైంది. వీరిద్దరి ప్రణయ విషయం దమయంతి చెలికత్తెల ద్వారా తెలుసుకున్న భీమ మహారాజు కుమార్తెకు స్వయంవరం ప్రకటించాడు. ఆహ్వానాలు అందుకున్న రాజులంతా స్వయంవరానికి విచ్చేశారు. నలుడు కూడా స్వయంవరానికి పోతున్నాడు. ఇంద్రునికి దమయంతి స్వయంవర విశేషం తెలిసి దిక్పాలకులతో స్వయంవరానికి బయలుదేరాడు స్వర్గాధిపతి అయిన ఇంద్రుడు. మార్గమధ్యలో నలుణ్ణి చూసిన ఇంద్రుడు నలుడితో, ఓ నిషిధరాజా, నీవు నాకు దూతగా పని చెయ్యాలి అన్నాడు. అప్పుడు నలుడు ఇలా పలికాడు, అలాగే చేస్తాను. ఇంతకీ మీరెవరు? నేను నీకేమి చెయ్యాలి అని అడిగాడు. అప్పుడు ఇంద్రుడు నలునితో, నేను ఇంద్రుణ్ణి, వీరు దిక్పాలకులు. నీవు వెళ్ళి దమయంతికి మా గురించి చెప్పి ఆమె మమ్మల్ని వరించేలా చెయ్యాలి అన్నాడు. నలుడు ఇంద్రుడితో ఇలా పలికాడు, అయ్యా, నీకిది ధర్మమా? నేను కూడా అదే పని మీద పోతున్నాను కదా అని పలికాడు. వెంటనే ఇంద్రుడు నలునితో, నీవు మాకు మాటిచ్చావు కనుక ఈ కార్యం చేయవలసిందే. ఇది దేవతా కార్యం, నువ్వు చేయగలవు. మాట తప్పడం ధర్మం కాదు అన్నాడు ఇంద్రుడు. మా మహిమ చేత అంతఃపురానికి వెళ్ళడానికి నీకు ఎవరు అడ్డు చెప్పరు అన్నాడు ఇంద్రుడు. గత్యంతరం లేక నలుడు దమయంతి అంతఃపురంలో ప్రవేశించాడు. అంతఃపురంలోకి వెళ్ళాక నలుడు దమయంతిని మొదటిసారిగా చూసి హంస చెప్పిన దానికంటే దమయంతి సౌందర్యవతి అనుకున్నాడు. దమయంతి ఆమె చెలికత్తెలు నలుణ్ణి చూసి ఆశ్చర్యపోయారు. దమయంతి నలుణ్ణి చూసి, మహాత్మా, మీరెవరు? ఎక్కడి నుండి వచ్చారు? ఈ అంతఃపురంలో ఎవరికీ కనబడకుండా ఎలా ప్రవేశించారు అని అడిగింది. అప్పుడు నలుడు దమయంతితో, నా పేరు నలుడు, నేను దేవదూతగా వచ్చాను. దిక్పాలకులు వారిలో ఒకరిని వరించమని నీకు చెప్పమని నన్ను పంపారు అన్నాడు. నలుని మాటలకు ఆమె మనస్సు ఎంతో కష్టపడింది. ఆమె ఇలా పలికింది, అయ్యా, నేను మానవకాంతను. నమస్కరించవలసిన దేవతలను వరించడం ధర్మమా? నాడు హంస చెప్పింది మొదలు నిన్నే నా భర్తగా తలుచుకుంటున్నాను. నా తండ్రి భీమరాజు మిమ్మల్ని ఇక్కడికి రప్పించడానికే స్వయంవరం ప్రకటించాడు. మీరే నా భర్త కనుక నన్ను స్వీకరించండి. లేకపోతే నా ప్రాణాలను తీసుకుంటాను కాని ఇతరులను వరించను అని దమయంతి ప్రార్థించింది.
దానికి నలుడు దమయంతితో, దమయంతి, దేవతలు ఐశ్వర్యవంతులు, జరా మరణాలు లేనివారు. వారిని కాదని జరా మరణాలకు ఆలవాలమైన నన్ను కోరుకోవడం న్యాయమా అని అడిగాడు. ఆ మాటలు విని దమయంతి దుఃఖించింది. ఆమె నలుడితో, నేను మీకొక ఉపాయం చెప్తాను. అందరి ముందు నేను దేవతలను ప్రార్థించి మిమ్మల్ని వివాహం చేసుకుంటాను. అప్పుడు మీకు దేవతల మాట వినలేదు అన్న దోషం ఉండదు అని పలికింది దమయంతి. ఆ మాటలు నలుడు ఇంద్రుడికి చెప్పాడు. అది విని దిక్పాలకులు, దమయంతి మమ్మల్ని ఎలా వరించదో మేము చూస్తాము అని అందరూ నలుడి రూపంలో స్వయంవరానికి వచ్చారు. స్వయంవరం మొదలయ్యింది. స్వయంవర మండపంలో ఒకేసారి ఐదుగురు నలులు కనిపించారు. దమయంతి వరమాల పట్టుకుని వచ్చింది. మనసులో ఇలా ధ్యానించింది, దేవతలారా, నలుణ్ణి గుర్తుపట్టడంలో నాకు సహకరించండి, మీ నిజరూపాలతో ప్రత్యక్షం అవ్వండి అని ప్రార్థించింది. వారు దమయంతిని కరుణించి తమ నిజరూపాలతో ప్రత్యక్షం అయ్యారు. నల దమయంతులకు వైభవోపేతంగా వివాహం జరిగింది. ఇంద్రాది దేవతలు అనేక వరాలు ఇచ్చి వారిద్దరిని అనుగ్రహించారు. దమయంతి స్వయంవరం చూసి దేవలోకం వెళ్తూ ఉండగా దేవతలకు శని భగవానుడు కనిపించాడు. ఇంద్రుడు శని భగవానుని చూసి ఎక్కడికి పోతున్నావు అని అడిగాడు. దానికి శని, భూలోకంలో జరుగుతున్న దమయంతి స్వయంవరానికి పోతున్నాను అని సమాధానం చెప్పాడు. ఆ మాటలకు ఇంద్రుడు నవ్వి, దమయంతి స్వయంవరం జరిగిపోయింది, ఆమె నలుణ్ణి వివాహం చేసుకుంది అన్నాడు. ఆ మాటలకు శనికి కోపం వచ్చింది. నలుణ్ణి రాజ్యభ్రష్టుణ్ణి చేసి వారిద్దరికీ వియోగం కల్పించాలి అనుకున్నాడు శని భగవానుడు. కాని నలుడు ధర్మాత్ముడు. శని ప్రభావానికి చాలా కాలానికి గాని అవకాశం రాలేదు. ఒకరోజు నలుడు మూత్ర విసర్జన చేసి పాద ప్రక్షాళన చేయకుండా సంధ్యావందనం చేశాడు. ఆ అశౌచాన్ని ఆధారంగా చేసుకుని శని అతనిలో ప్రవేశించాడు. నలుని దాయాది అయిన పుష్కరుని వద్దకు వెళ్లి నలునికి జూద వ్యసనం ఉందని అతనితో జూదమాడి అతని రాజ్యాన్ని గెలవచ్చని నమ్మబలికాడు. బ్రాహ్మణ వేషంలో పుష్కరునితో నలుని వద్దకు వెళ్లి జూదానికి ఆహ్వానించాడు శని. జూదానికి పిలిస్తే పోకపోవడం ధర్మం కాదని నలుడు జూదమాడ్డానికి అంగీకరించాడు. జూదం మొదలయ్యింది. నలుడు తన రాజ్యాన్ని, సంపదలను వరుసగా పోగొట్టుకుంటున్నాడు. అయినా ఆడ్డం మానక సమస్తం పోయే వరకు ఆడాడు.
దీనికి దమయంతి ఎంతో దుఃఖించి ఓడే కొద్దీ గెలవాలని పంతం పెరుగుతుంది, ఏమీ చేయలేము అని సరిపెట్టుకుంది. నలుడు ఓడడం తథ్యమని గ్రహించిన దమయంతి తన కుమార్తె ఇంద్రను, కుమారుడు ఇంద్రసేనను సారథికి తోడిచ్చి విదర్భలో ఉన్న తండ్రి వద్దకు పంపించేసింది. నలుడు తన రాజ్యాన్ని కోల్పోయి నగరం వెలుపల మూడు రోజులు ఉన్నాడు. జూదంలో సర్వం పోగొట్టుకున్న నలుణ్ణి చూడడానికి ఎవ్వరూ రాలేదు. నలుడు ఆకలికి తట్టుకోలేకపోయాడు. అప్పుడు నలుడు ఆకాశంలో ఎగురుతున్న పక్షులను పట్టుకోవడానికి తన పై వస్త్రాన్ని వాటి మీద విసిరాడు. ఆ పక్షులు ఆ వస్త్రంతో సహా ఎగిరిపోయాయి. నలుడు తన భార్య కొంగును పై వస్త్రంగా కప్పుకున్నాడు. ఆ దుస్థితికి తట్టుకోలేని నలుడు, దమయంతి, ఇక్కడ నాలుగు మార్గాలు ఉన్నాయి. ఇది నీ పుట్టిల్లు విదర్భ దేశానికి పోయే దారి, ఇది దక్షిణ దేశానికి పోయే మార్గం, ఇది కోసల దేశానికి పోయే మార్గం, ఇది ఉజ్జయినికి పోయే మార్గం. వీటిలో మనకు అనుకూలమైన మార్గమేదో చెప్పు అని అడిగాడు. నీవు నాతో ఈ అడవిలో కష్టాలు పడలేవు, నీ తండ్రి ఇంటికి వెళ్ళి సుఖంగా ఉండు అని చెప్పాడు నలుడు. అవును నాదా, మనం విదర్భకు వెళ్లి అక్కడ సుఖంగా ఉందాం అని చెప్పింది దమయంతి. అప్పుడు నలుడు, దమయంతి, మహారాజుగా విదర్భలో తిరిగిన వాడిని రాజ్యభ్రష్టుడిగా ఎలా రాగలను చెప్పు. అన్ని రోగాల కన్నా పెద్ద రోగం దుఃఖం. అందుకు భార్య పక్కన ఉండడం పరమౌషధం. అందుకని నీవు పక్కన ఉంటే ఎన్ని కష్టాలైనా సుఖాలుగానే ఉంటాయి అన్నాడు నలుడు. అప్పుడు దమయంతి, నిజమే, అందుకనే నన్ను ఎప్పుడూ మీ వెంట ఉండడానికి అనుమతించండి అని పలికింది. అందుకు నలుడు అంగీకరించాడు. ఒకరోజు అడవిలో నలుని తొడమీద తలపెట్టుకుని దమయంతి నిద్రపోతూ ఉంది. ఆమెను చూసి నలుడు, ఈ సుకుమారి నాతో అడవుల్లో కష్టాలు పడుతుంది, నా వెంట ఉండడమే ఈమె కష్టాలకు కారణం. నేను లేకపోతే ఈమె పుట్టింటికి వెళ్లి సుఖపడుతుంది అని మనసులో అనుకుని తాను ధరించిన చీర భాగాన్ని చింపి పైన వేసుకుని ఆమెను వదల్లేక వదల్లేక విడిచి వెళ్ళాడు. నిద్ర లేచిన దమయంతి భర్త లేకపోవడం చూసి దుఃఖించింది. భర్తను తలుచుకుంటూ అడవిలో తిరుగుతున్న దమయంతిని ఒక కొండ చిలువ పట్టుకుంది. భయంతో దమయంతి కేకలు వేసింది. ఆ కేకలు విని ఒక కిరాతుడు తన కత్తితో ఆ కొండ చిలువను చంపి దమయంతిని రక్షించాడు. ఆ కిరాతుడు దమయంతి గురించి తెలుసుకున్నాడు. ఆమె నిస్సహాయతను తెలుసుకుని ఆమెను తాకబోవగా దమయంతి అతన్ని భస్మం చేసింది.
భర్తను తలుచుకుంటూ అడవిలో దారి తెన్ను లేకుండా ప్రయాణిస్తూ ఉండగా ఆమెకు ఒక మునిపల్లె కనబడింది. ఆ మునిపల్లెలో దమయంతి ముని శ్రేష్ఠులను చూసింది. మునులు దమయంతిని చూసి, అమ్మా, నీవు ఎవరు? ఒంటరిగా ఎందుకు తిరుగుతున్నావు అని అడిగారు. సమాధానంగా దమయంతి, ముని పుంగవులారా, నేను నలచక్రవర్తి భార్యను. నా పేరు దమయంతి. విధివశంతో నా భర్త నన్ను విడిచి వెళ్ళాడు. నాకు వారి జాడ చెప్పగలరా? నేను భర్త లేనిదే జీవించలేను అని అడిగింది. అప్పుడు మునులు, అమ్మా, నీకు త్వరలోనే భర్త సమాగమం జరుగుతుంది, చింతపడకు అని చెప్పి వెళ్లారు. అప్పుడు దమయంతి పిచ్చిదానిలా భర్తను వెతుక్కుంటూ అడవిలో తిరుగుతూ ఉంది. ఇంతలో అటుగా పోతున్న బాటసారులు ఆమెను చూశారు. కొందరు ఆమెను పిచ్చిది అని ఎగతాళి చేశారు. కొందరు ఆమెకు మొక్కారు. వారిలో ఉన్న వ్యాపారి ఆమె గురించి తెలుసుకుని, అమ్మా, నేను నలుణ్ణి చూడలేదు, కాని మేము చేది దేశానికి వెళ్తున్నాం అన్నాడు. దమయంతి వారితో, నేను కూడా మీ వెంట వస్తాను అంది. ఆ వ్యాపారి ఆమెను తమ వెంట తీసుకెళ్లాడు. వారు అడవి మార్గంలో రాత్రివేళ నిద్రిస్తున్న సమయంలో ఒక ఏనుగుల గుంపు వారిలో చాలామందిని తొక్కివేసింది. వారిలో చాలామంది మరణించడం చూసి దమయంతి తన దురదృష్టానికి దుఃఖించింది. రోదిస్తున్న ఆమెను కొందరు బ్రాహ్మణులు ఓదార్చి ఆమెను తమ వెంట సుబాహు నగరానికి తీసుకువెళ్లారు. చేదిదేశ రాజధాని సుబాహుపురం. ఉల్లంతా దుమ్ముతో వీధిలో వెళ్తున్న దమయంతిని రాజమాత చూసి దాసీలను పంపి దమయంతిని అంతఃపురానికి పిలిచింది. రాజమాత దమయంతితో, అమ్మా, నిన్ను చూస్తుంటే రాచకల ఉట్టిపడుతుంది, నీవు ఎవరు అని అడిగింది. అప్పుడు దమయంతి, అమ్మా, నా భర్త జూదంలో రాజ్యం పోగొట్టుకున్నాడు. నన్ను అడవిలో ఒంటరిగా విడిచి వెళ్ళాడు. అతన్ని వెతుకుతూ తిరుగుతున్నాను అని సమాధానం చెప్పింది. అప్పుడు రాజమాత, అమ్మా, ఇక నుండి నువ్వు నా దగ్గర సైరంధ్రిగా ఉండు. నీకు ఏ లోటు రాకుండా నేను చూస్తాను. నీ భర్తను వెతికిస్తాను అని చెప్పింది. దమయంతి అందుకు అంగీకరించి, అలాగే ఉంటాను, కాని నేను సైరంధ్రిగా ఎవరి ఎంగిలి తినను, పరులకు కాళ్ళు పట్టను, పరపురుషులతో మాట్లాడను, కేవలం నా భర్తను వెతుకుతూ వెళ్లే బ్రాహ్మణులతో మాత్రం మాట్లాడతాను అని చెప్పింది. దానికి రాజమాత అంగీకరించి తన కుమార్తె సునంద వద్దకు పంపింది. దమయంతి అక్కడే ఉండిపోయింది. దమయంతిని వదిలి వెళ్లిన నలుడు అడవిలో ప్రయాణిస్తూ ఉండగా అడవి అంతటా దావానలం వ్యాపించింది. ఆ మంటల మధ్య నుండి రక్షించండి, రక్షించండి అన్న ఆర్తనాదం వినిపించింది. ఆ ఆర్తనాదం విని నలుడు అగ్ని కీలల నడుమ ఉన్న నాగకుమారుని రక్షించాడు.
ఆ పాము నలుణ్ణి కాటువేసింది. పాము కాటుకు నలుడు వికృత రూపుడయ్యాడు. అప్పుడు ఆ పాము తన నిజరూపంతో ప్రత్యక్షమై నలునితో, నల మహారాజా, నా పేరు కర్కోటకుడు. నేను నిన్ను కాటు వేశాను అని భయపడకు. ఇక నిన్ను ఎవరూ గుర్తించరు. పాము కాటు నిన్నేమీ చెయ్యదు. నీ రాజ్యం నీకు ప్రాప్తిస్తుంది. నీ భార్య నీకు దక్కుతుంది. నీకు ఎప్పుడు నిజరూపం కావాలన్నా నన్ను తలుచుకుంటే నీ వద్దకు ఒక వస్త్రం ఎగురుతూ వస్తుంది. దానిని కప్పుకుంటే నీ పూర్వాకృతి వస్తుంది. నీకు మరొక విషయం చెప్తాను. ఇక్కడికి దగ్గరలో ఇక్ష్వాకు వంశస్థుడైన ఋతుపర్ణుని రాజ్యం ఉంది. నీవు అక్కడికి వెళ్ళు. బాహుకుడు అనే పేరుతో అతని వద్ద రథసారథిగా చేరు. నీవు అతనికి అశ్వహృదయం అనే విద్యను ఇచ్చి అతని నుండి అక్షహృదయం అనే విద్యను గ్రహించు అని చెప్పి కర్కోటకుడు వెళ్ళాడు. నలుడు ఋతుపర్ణుని వద్ద సారథిగా చేరాడు. అలాగే వంటశాలలో చేరి రుచికరమైన వంటలు వండి పెట్టసాగాడు. నలునికి జీవలుడు సహాయకుడిగా ఉన్నాడు. ఎక్కడ ఉన్నా నలుడు ఎప్పుడూ దమయంతిని తలచి దుఃఖిస్తూ ఉండేవాడు. ఒకరోజు నలుడు దమయంతిని తలుచుకుని దుఃఖిస్తూ ఉండగా జీవలుడు విని, ఈ వికృత రూపి ప్రియురాలు ఎంత వికృత రూపంతో ఉంటుందో అనుకుంటూ నలుని దగ్గరకు వచ్చి విషయం ఏమిటని అడిగాడు. అందుకు నలుడు జీవలునితో, అయ్యా, నాకు ఒక ప్రేయసి కూడానా? నాకు తెలిసిన ఒక సైనికుడు తన ప్రేయసి గురించి దుఃఖిస్తూ ఉండగా చూశాను. అతన్ని అనుకరిస్తూ ఏడుస్తున్నాను అన్నాడు. విదర్భ దేశంలో ఉన్న భీమునికి నలుని విషయాలు తెలిసాయి. తన కూతురు అల్లుడు ఏమయ్యారో అని పరితపించాడు. వారిని వెతకడానికి నలువైపులా బ్రాహ్మణులను పంపించాడు. ఎన్నో బహుమానాలు ప్రకటించాడు. చేది దేశం చేరిన బ్రాహ్మణుడు దమయంతి నుదుటిన ఉన్న పుట్టుమచ్చను చూసి ఆమెను గుర్తించాడు. అతను దమయంతితో, అమ్మా, నేను నీ తండ్రి వద్ద నుండి వస్తున్నాను. అక్కడి వారంతా క్షేమం. నేను నీ సోదరుని మిత్రుడను అనగానే దమయంతి వారిని తలుచుకుని పెద్దగా రోదించింది. అది చూసిన రాజమాత ఆ బ్రాహ్మణుణ్ణి చూసి, బ్రాహ్మణోత్తమా, ఈమె ఎవరి భార్య? ఇలా ఉండడానికి కారణమేమిటి అని అడిగింది. అందుకు అతడు, అమ్మా, ఈమె విదర్భరాజు కుమార్తె, నల చక్రవర్తి భార్య. ఇతని భర్త విధివశాన రాజ్యాన్ని పోగొట్టుకుని అడవుల పాలయ్యాడు. భీముని ఆజ్ఞపై ఈమెను వెతుకుతూ ఇక్కడికి వచ్చి ఈమెను గుర్తించాను అన్నాడు. అది విని దమయంతిని కౌగిలించుకున్న రాజమాత, దమయంతి, నీవు నాకు పుత్రికా సమానురాలివి. నేను నీ తల్లి దశార్ణరాజు కుమార్తెలము.
నీ తల్లి విదర్భరాజును వివాహం చేసుకుంది, నేను వీరబాహును వివాహం చేసుకున్నాను అని పలికింది. అందుకు అందరూ ఎంతో సంతోషించారు. దమయంతి బ్రాహ్మణుడితో పుట్టింటికి ప్రయాణమయ్యింది. రాజసౌధంలో ఉన్న దమయంతి భర్త వియోగంతో బాధపడుతూనే ఉంది. ఆమె తన తండ్రితో, నా భర్తను తక్షణం వెతికించండి, ఆయన లేకుండా నేను బతకలేను అంది. భీముడు వెంటనే బ్రాహ్మణుని పిలిపించి నలుణ్ణి వెతకమని చెప్పాడు. వారితో దమయంతి ఇలా చెప్పింది, నా భర్త ఇప్పుడు రాజ్యభ్రష్టుడు కనుక మారువేషంలో ఉంటాడు. మీరు వెళ్ళిన రాజ్యసభలలో ఈ విధంగా ప్రకటించండి. నీవు సత్యసంధుడువు కాని నీ సతిని వంచించావు, ఆమె సగం వస్త్రం ధరించి వెళ్ళావు. అలా చేయడం ధర్మమా? నాపై కరుణ చూపు అని చెప్పండి. ఈ మాటకు ఎవరైనా రోషపడి బదులిస్తే నా వద్దకు వచ్చి చెప్పండి అంది. అలా నలుని వెతకడానికి వెళ్లిన వారంతా నలుని జాడ తెలుపకపోయినా వారిలో పర్నాదుడు అనే విప్రుడు దమయంతితో, అమ్మా, నేను ఋతుపర్ణుని రాజ్యంలో నీవు చెప్పినట్లే చెప్పాను. అక్కడ ఒక కురూపి వంటవాడు, సారథి అయిన బాహుకుడు అనేవాడు నన్ను రహస్యంగా కలుసుకుని, అయ్యా, భర్త కష్టాల్లో ఉన్నా సహించి ఆదరించే భార్య ఇహలోకంలోనూ పరలోకంలోనూ సుఖపడుతుంది అన్నాడు అని దమయంతితో చెప్పాడు. దమయంతి ఆలోచించగా అతడు నలుడు కాకపోతే అలా ఎందుకు బదులిస్తాడు అని అనుకుంది. తన అనుమానం దృఢపరుచుకోవడానికి తల్లి అనుమతితో సుదేవుడు అనే బ్రాహ్మణ్ణి పిలిపించింది. సుదేవా, నీవు ఋతుపర్ణుని రాజుతో, రాజా, భీముడు తన అల్లుడి కొరకు వెతికించినా ఫలితం లేదు కనుక ద్వితీయ స్వయంవరం ప్రకటించాడు. భూమండలంలోని రాజులంతా వస్తున్నారు. మరునాడే స్వయంవరం కనుక వెంటనే బయలుదేరు అని చెప్పు అని చెప్పి పంపించింది. సుదేవుడు ఋతుపర్ణునితో దమయంతి చెప్పమన్నట్లే చెప్పాడు. దమయంతి బ్రాహ్మణుడి ద్వారా పంపిన సందేశం విని ఋతుపర్ణుడు స్వయంవరానికి వెళ్లాలని అనుకున్నాడు. ఒక్క రోజులో విదర్భను చేరడం ఎలా అనుకుని సారథి అయిన బాహుకుణ్ణి పిలిచి, బాహుక, దమయంతికి ద్వితీయ స్వయంవరం ప్రకటించారు. నాకు చూడాలని ఉంది. ఒక్క రోజులో మనం విదర్భకు వెళ్ళాలి. నీ అశ్వ సామర్థ్యం ప్రకటించు అన్నాడు. సరే అని చెప్పాడు బాహుకుడు. కాని మనసు అస్సలు బాగోలేదు. నేను అడవిలో నిర్దాక్షిణ్యంగా వదిలి రాబట్టే కదా దమయంతి రెండవ స్వయంవరం ప్రకటించింది. అవివేకులైన పురుషులు తాము ఏమి చేసినా భార్య ప్రేమిస్తుందని అనుకుంటారు. కాని అది నిజం కాదు. నా మీద కలిగిన కోపంతో దమయంతి ఇలా చేసింది అని దుఃఖించాడు. అయినా దమయంతి పతివ్రత, ఇద్దరు పిల్లల తల్లి, ఈ విధంగా రెండవ పెళ్లి చేసుకుంటుందా ఏమో, ఆ వింత చూస్తాను అని మనసులో అనుకున్నాడు. వెంటనే రథానికి గుర్రాలను కట్టి విదర్భకు ఋతుపర్ణుని తీసుకుని ప్రయాణమయ్యాడు.
ఋతుపర్ణుని రథం పోయే వేగం చూస్తుంటే అది సూర్యుని రథంలా, బాహుకుడు అనూరుడిలా అనిపించింది. పక్కనే ఉన్న వార్షేయుడికి అదే సందేహం కలిగింది. భూలోకంలో నలుడికి మాత్రమే ఇలాంటి నైపుణ్యం ఉంది, కానీ ఈ కురూపి నలుడెలా అవుతాడు అని మనసులో అనుకున్నాడు. ఇంతలో ఋతుపర్ణుని ఉత్తరీయం జారి కింద పడింది. బాహుక, రథం ఆపు, వార్షేయుడు దిగి ఉత్తరీయం తీసుకువస్తాడు అన్నాడు మహారాజు. అప్పుడు బాహుకుడు, మహారాజా, మనం ఆమడ దూరం వచ్చేశాం, అంత దూరం నడుచుకుంటూ ఎలా తీసుకురాగలడు అని పలికాడు. అతని రథసారథ్యానికి ఋతుపర్ణుడు ఆశ్చర్యపోయాడు. అంతలో రథం ఒక పెద్ద వృక్షాన్ని దాటింది. ఋతుపర్ణుడు బాహుకునితో, బాహుక, ఆ వృక్షంలో ఎన్ని కాయలు, ఎన్ని పువ్వులు, ఎన్ని ఆకులు ఉన్నాయో నేను చెప్పగలను అన్నాడు. అప్పుడు బాహుకుడు, చెప్పండి మహారాజా అని అడిగాడు. ఋతుపర్ణుడు చెప్పాడు. లెక్కించి చూస్తే కాని నమ్మను అని రథం ఆపి ఆ చెట్టును పడగుత్తించి లెక్కించాడు బాహుకుడు. లెక్క సరిగ్గా సరిపోయింది. అప్పుడు ఋతుపర్ణుడు, ఇదే అక్షవిద్య అనే సంఖ్యాశాస్త్రమన్నాడు. అప్పుడు బాహుకుడు, మహారాజా, నేను మీకు అశ్వహృదయం అనే విద్యను నేర్పుతాను. అందుకు ప్రతీకగా మీరు నాకు అక్షహృదయ విద్యను నేర్పించాలి అన్నాడు. ఈ అక్షహృదయ విద్య మహిమ వల్ల నలున నుండి శని బయటకు వచ్చాడు. తనను క్షమించమని నలుణ్ణి వేడుకున్నాడు శని భగవానుడు. తరువాత శని భగవానుడి కటాక్షం వల్ల నలుడు దమయంతిని కలుసుకున్నాడు. తిరిగి తన రాజ్యాన్ని తాను సంపాదించుకున్నాడు. ఈ నలుడి కథ శ్రద్ధతో వినేవారు, సమావేశాల్లో చదివి వినిపించేవారు శని ప్రభావం వల్ల కలిగే దోషాల నుండి విముక్తిని పొందుతారు. సర్వ పుణ్యకార్యాలు చేసినప్పుడు లభించే పుణ్య ఫలితాలు నలోపాఖ్యానం విన్నవారికి, వినిపించిన వారికి కూడా లభిస్తాయి. అటువంటి వారికి బహుపుత్ర లాభం, పౌత్ర వృద్ధి, ఆయురారోగ్య, ధన సంపత్తులు కలుగుతాయి. విష ప్రయోగం నుండి బాధలు, చెడు విషయాల్లోని లంపటత్వం వారిని అంటవు. వారు ధర్మాత్ములు కాగలరు. ఓం నమో శనైశ్చరాయ నమః.